ఏం కూర ఈరోజు? చేపల కూర. ఎక్కడి చేపలు? ఎక్కడివి?
ఇందాక చేపలామ వచ్చింది. చేపలామ వస్తే అడిగింది చేపలు తీసుకోమని. నేనేమో వద్దన్నాను. ఈ అబ్బాయి ఏమో చేపలు తీసుకోమని మానం చేశాడు. వద్దులమ్మా అన్నా కానీ తీసుకో తీసుకో అమ్మా అని ఏడ్చాడు. ఇంకొక 50 రూపాయలు పెట్టి చేపలు తీసుకున్నాను.
తిను. ఇది ఎన్నో చేపలు ఇది?
నాలుగోది. ఇద్దరికి కలిపి 3 పెట్టారు. ఇద్దరికి కలిపి 3 చేపలు వేసారు. ఇది నాలుగో చేప. అంటే మనిషికి రెండు రెండు వచ్చినాయి. ఎందుకంటే చేప వచ్చి 4 చేపలే వేసింది 50 రూపాయలు.
మొత్తానికి చేపలు కొనిపించావు అయితేనే. అప్పా లేదా డబ్బులు వచ్చావా?
ఓకే.
డాడీ, ఎందుకు ముళ్ళు లేవు దీంట్లో అని చెప్పించారు. ముళ్ళు
డబ్బులు లేవన్నప్పుడు గమ్మున ఉండాలిరా. డబ్బులు ఉన్నప్పుడు తెచ్చుకుంటాం కదా. అలా మారం చేస్తే ఎలాగా? ఉన్నప్పుడు తెస్తాం కదా. ఉన్నప్పుడు తెచ్చానా లేదా? మరి లేనప్పుడు మారం చేయడం ఎందుకు?
చేపలు తినాలనిపిస్తుంది అబ్బాయికి, అందుకని చేపలు తీసుకునేదా కొనలేదు. పోనీలే అడుగుతున్నాడని ఇంకా 50 రూపాయలు పెట్టించుకున్నాను.
అన్నం తిన్నావా? చేపలు ఒకటే తింటున్నావా నువ్వు?
చేప తింటుంది డాడీ.
ఏ అన్నం తినవా?
చేప బాగుంటుంది డాడీ.
అన్నం కూడా వేసుకో కొద్ది. కానాగిడిసలు అయ్యి. ఏం చేపలు అయ్యి?
చేప గుర్తులేదు, మర్చిపోయా.
అన్ని మర్చిపోద్ది డాడీ.
చెల్లి చెల్లి తినిందా?
తినలేదు డాడీ.
చెల్లి తినింది కదా బాయ్.
తినలేదు.